కొద్దిగా గ్యాప్ వచ్చినట్టు కనిపిస్తుంది.
అంటే మనం అనుకుంటున్నాము, నేనైతే అలా అనుకోవట్లేదు. కాకపోతే చెప్పాలి కాబట్టి చెప్పడానికి ఏంటంటే, మిథున్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించలేదు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు రిలీజ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళలేదు. అందుకని వీళ్ళిద్దరి మధ్య ఏదైనా గ్యాప్ వచ్చిందా అని అనుకుంటున్నాం. గ్యాప్ కంటే కూడా వ్యూహం అయ్యి ఉండొచ్చేమో నా అభిప్రాయం. లిక్కర్ స్కామ్ కేసులో మిథున్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారనుకున్న నేపథ్యంలో, లిక్కర్ కేసులో ప్రధాన సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారు అనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మిథున్ రెడ్డి దగ్గరికి ఆయన వెళ్ళినా, మిథున్ రెడ్డి బయటికి రాగానే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినా, చూసారా వీళ్ళిద్దరూ లిక్కర్కి సంబంధించి సిట్టు ఏమడిగింది, ఏం జరిగింది, దీని గురించి ఏం చెప్పాలనే దాని మీద మాట్లాడుకోవడానికి కలిశారు, చర్చించడానికి కలిశారు, వీళ్ళిద్దరి బంధం అటువంటిది, వీళ్ళిద్దరు కలిసే చేశారనేటువంటిది ఎక్కడ ఎస్టాబ్లిష్ అయిద్దో అనేటువంటి దాన్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారే కొంచెం వ్యూహాత్మకంగా దూరంగా ఉన్నారేమో అని ఒక అనుమానం.
ఓకే.
రెండోది ఏంటంటే, వాళ్ళిద్దరికీ ఒక ఫైనల్గా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత చక్రం తిప్పినటువంటి వాళ్ళల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి ఢిల్లీలో చక్రం తిప్పాడు.
ఎస్.
మిథున్ రెడ్డి వల్లనే విజయసాయిరెడ్డి వీళ్ళందరూ దూరం అయ్యారు. ఇప్పుడు మరలా మిథున్ని దూరం చేసుకోవటం, పెద్దిరెడ్డిని దూరం చేసుకోవటం అనేది జరిగే పని కాదేమో అని అనేటువంటిది కనిపిస్తూ ఉంది. ఇక ఫైనల్గా ఏంటంటే ఒకే ఒక్క సందిగ్ధత, వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కానీ వైసీపీ మీడియా కానీ మిథున్ విషయంలో పెద్దగా ఎస్టాబ్లిష్ చేయట్లా. వాళ్ళు ఆ లైన్ తీసుకుని ఆయన లైన్ నడపట్లా. ఆయన ఇండివిజువల్గా క్యాంపెయిన్ చేసుకుంటున్నాడు. ఆయన ఒక సాంగ్ తయారు చేయించుకున్నాడు, ఆయన దానికి ఒక క్యాంపెయిన్ రెడీ చేసుకున్నారు. ఇట్లాంటివన్నీ వాళ్ళు ఇండివిజువల్గా ప్రమోషన్ చేసుకుంటున్నారు. బట్ అక్కడెక్కడన్నా ఒక చిన్నపాటి లైన్ ఏదన్నా గ్యాప్ ఉన్నా సరే ది ఇటు పక్క ఇటువైపు కావాల్సినటువంటి వాళ్ళు అటువైపు కావాల్సినటువంటి వాళ్ళు అందరూ కలిసి చక్కగా కూర్చోబెట్టి చక్కగా ఏదైనా సెట్ చేసి మంచి విందు భోజనం పెట్టి కలిసి ఉంటే కలదు సుఖం అని చెప్పి, రేపు ఎన్నికల్లో మీరే మళ్ళీ వచ్చేది అని చెప్పి వాళ్ళకి ఏదో ఒక డైరెక్షన్స్ ఇచ్చి పంపిస్తారు తప్ప నేను అనుకోవటం వాళ్ళ మధ్య గ్యాప్ ఉండిద్దని అనుకోవట్లేదు. గతంలో విజయసాయిరెడ్డి గారు బయటకు వచ్చినప్పుడు కూడా ఇట్లాగే ఓ అది ఇది అనుకున్నారు, ఏం లేదు.
అంటే కొంత అదే మెయిన్ అది.
తర్వాత మరి మొత్తం ఏటు ఆయనే చక్రం తిప్పాడు కదా, అట్లాగే ఉంటాయి తప్ప.
అంటే జగన్కి నమ్మకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా వెనకాల ఉండి సజ్జలు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అన్నది కూడా ఒక చర్చ నడుస్తుంది సార్.
నాకు తెలిసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అట్లా చెయ్యరు.
ఓకే.
ఆ పార్టీలో ఉన్నంతలో ఎంతో కొంత పద్ధతిగా మాట్లాడేటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకడు. సరే, ఆయన ఒకటే లైను, ఇప్పటి వరకు లిక్కర్ కేసులో ఆయన పాత్ర దొరకలా, మిగిలిన చాలా కేసుల్లో అరెస్టులు జరిగినాయి కదా, వాటిలో ఆయన పాత్ర దొరకలా. కాకపోతే ఆయన వరకు స్టాంపుగా బొమ్మగా ముందు పెట్టారు తప్ప మిగిలినటువంటి నడిపించేదంతా కూడా వేరే ఓ టీములు నడి నడిచేది అంతే తప్ప ఆయన నోరగా బొమ్మ ముందు పెట్టి ఈయన అడ్డం పెట్టి తిట్లన్నీ తిట్టించి మిగిలినంతా నడిపించాల్సిన కథ అంతా వేరే వాళ్ళు నడిచారు.
ఎస్,
చివరికి సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుమారుడు కూడా ఆయన ఆయన కూడా ఎన్ని తిట్లు తిట్టాడు, ఆయన అన్ని తిట్లు తిట్టించుకున్నాడు.
భార్గవరెడ్డి పాత్ర అనేది ఎస్
అంత అవసరం ఏంటి? ఇది ఎప్పుడు కూడా బయటికి కనిపించేటువంటిది రాజకీయాల్లో కాదు. దాని వెనక ఒక కుట్రకోణం లేకపోతే దాని వెనక ఒక స్ట్రాటజీ ఉండిద్ది, అదేంటనేది తెలుసుకోగలిగితేనే ఇంపార్టెంట్. మిథున్ విషయంలో ఇది ఊరక గ్యాప్ కాదు, కొంచెం వ్యూహాత్మకంగా నడుద్దాం అనేటువంటిది ఉద్దేశం అయి ఉండొచ్చు.
వ్యూహాత్మకంగా.